Hi friends, welcome to our channel Suhasadhika. ఈరోజు స్పెషల్ ఏంటంటే లగాన్ చికెన్. మీకోసం మంచి రెసిపీ తీసుకొచ్చాను, ఒకసారి చూడండి. చాలా అంటే చాలా టేస్టీ రెసిపీ అనమాట. ట్రై చేయండి. 2 కేజీలు చికెన్ అనమాట. పెద్ద పెద్ద పీసెస్ తెప్పించానమాట. చూడండి, అలా ఒక్కొక్కటి వచ్చేసి పీసెస్ చాలా లావు ఉండాలి. అలాగే ప్రతి ఒక్క పీస్కి వచ్చేసి ఘాట్లు పెట్టుకొని తీసుకుంటున్నాను. వీటికి సాల్ట్, కారం, నెక్స్ట్ వచ్చేసి పసుపు, అవన్నీ సరిపడా వేసుకోవాలి. అలాగే ధనియాల పొడుము, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నిటినీ సంపాలల్లో వేసుకొని నీట్గా మ్యారినేట్ చేసుకొని ఒక 1 అవర్ లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ మన టైంని బట్టి అనమాట చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఇది చాలా స్పెషల్, అందరు చేసే విధంగా కాదండి, చాలా అంటే చాలా స్పెషల్గా చేస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి. అలాగే బిర్యానీ మసాలా కూడా తీసుకొని నేను ఒక హాఫ్ ప్యాకెట్ మాత్రమే వేస్తున్నాను. బిర్యానీ మసాలా కూడా వేసుకుందాం. మొత్తం మ్యారినేట్ చేసుకొని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా కానీ ఆ మసాలా అంతా చికెన్ పట్టే విధంగా నీట్గా కలుపుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. పెరుగు కూడా నేను యాడ్ చేశానండి. పెరుగు కూడా మన చికెన్కి సరిపడా అంత పెరుగు, అంటే నేను ఒక కప్పు తీసుకున్నాను 2 కేజీల చికెన్కి, కొంచెం పెద్ద సైజు కప్పు తీసుకున్నాను. అలాగే మీరు కూడా మంచిగా ఒక కప్పు పెరుగు తీసుకోండి. అది కేజీ చికెన్కి అయితే చిన్న కప్పుతోటి ఒక కప్పు తీసుకోండి. చూసారా, అంత నీట్గా మ్యారినేట్ చేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి మసాలాకు వచ్చేసి 2 క్యారెట్ ముక్కలు తీసుకున్నాను, పెద్దవి చూడండి. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి హాఫ్ ముక్క కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు ఒక గుప్పెడు జీడిపప్పు తీసుకున్నాను అనమాట. వీటిలలో ఒక పువ్వు, లవంగాలు కలిపి వేసుకుందాము. వేసుకున్నాక ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. 2 గ్లాసులు వాటర్ పోసుకొని ఒక 20 మినిట్స్ ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ బాగా వీటిని ఉడకనివ్వాలన్నమాట. ఎందుకంటే అవి మెత్తగా ఉడకాలి. ఉడికిన వాటిని ఏంటంటే చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. వాటన్నిటిని బాగా ఉడకనిచ్చిన తర్వాత బాగా పక్కకు తీసేసుకొని ఆరిన తర్వాత నీట్గా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే మధ్యలో నేను ఏం చేశాను, ఉడికేటప్పుడే ఒక టమోటా కూడా వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఉడికిన తర్వాత మిక్సీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాను. పేస్ట్ చూడండి, పేస్ట్ ఇలా ఉంటుంది. పేస్ట్ తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. పేస్ట్ ఇలా ఉంటుంది, మరీ చిక్కగా కాకుండా పలుచగా కాకుండా ఇలా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పెద్ద బాండి పెట్టుకున్నానండి. ఆ బాండి అనేది చాలా పెద్దగా ఉండాలి, ఎందుకంటే మన పీసెస్ అనేది ఒకదాని మీద ఒకటి కాకుండా విడివిడిగా ఉండాలి కాబట్టి పెద్ద బాండి తీసుకోండి. దాంట్లో ఎక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే కరివేపాకు వేసుకున్నాను. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకొని మనం మ్యారినేట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, వాటన్నిటిని నీట్గా పరుచుకోవాలి. అలా అన్నీ నీట్గా వేసుకోవాలి. ఉన్న గ్రేవీ మొత్తం ఆ మసాలాలో వేసుకుందాం, ఉడకనిద్దాం. ఇది మాత్రం ఖచ్చితంగా ఒక విషయం ఏంటంటే కలిదిప్పాలి ఖచ్చితంగా, అది అడుగంటుతుంది కాబట్టి కలిదిప్పుతూ ఉండాలన్నమాట. అలాగే మనం సాల్ట్, అలాగే మసాలా, కారం ఏమైనా తక్కువైతే వేసుకుందామండి. అది 50-70% ఉడికిన తర్వాత పీస్ అనేది మనం మసాలా ఉంది కదా, ఆ మసాలా అనేది మొత్తము కర్రీలో వేసుకుందాం. చూడండి గ్రేవీ ఎలా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంది కదా. అలా మాకు ఉన్న మిగిలిన 30% కూడా నీట్గా ఉడికిద్ది అనమాట. చూడండి పీస్ కూడా ఎంత బాగా వచ్చిందో, మనకి తెలిసిపోతుంది అనమాట ముక్క ఎలా ఉందో, ఉడికిందా లేదని చెప్పేసి తెలిసిపోద్ది. ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీ. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కూడా ట్రై చేస్తుండండి. చివరిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచేసి ఆపేసేసుకొని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు.